రావడం జరిగింది. అయితే కొద్ది రోజుల నుంచి చూసుకుంటే దాన్ని నిఘా పెట్టిన పోలీసులు కూడా ఒక్కసారిగా అంటే ఈ జనవరి 20న వెళ్ళి అక్కడికి వెళ్ళి నిఘా పెట్టగా అక్కడే ఉండి అందరినీ చూసి అసలు ఏం జరుగుతుంది ఏంటని గమనించి పోలీసులు అఖిల్ని అలాగే అందులో ఉన్న ఒక 16 మంది అమ్మాయిలని అలాగే కొంతమంది 8 మంది అబ్బాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి చూసుకుంటే ఈ రోజు వరకు కూడా అఖిల్ పహిల్వాన్ పోలీసుల కస్టడీలోనే ఉంది. అయితే మధ్య 3 రోజుల నుంచి చూసుకుంటే పోలీసులు అతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న కొద్దీ కొన్ని కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అసలు అఖిల్ పహిల్వాన్ నిజంగానే వ్యభిచార కూపం నడిపిస్తున్నాడా, అసలు ఎలాంటి వాడు? ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల మొత్తం కూడా చూసుకుంటే అతను ఒక మంచి పేరున్న వ్యక్తి, అలాంటిది ఈ విధంగా ఎలా చేస్తాడని చెప్పి మేము మా టీంతో కలిసి అఖిల్ పహిల్వాన్ ఉన్న ramnagar ఇంటికైతే వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఎవ్వరు కూడా మాకు సపోర్ట్ చేయలేదు. అసలు అఖిల్ పహిల్వాన్ ఎవరు, ఎలా ఉండేవాడు, మీతో ఎంత మంచి వాడు అని చెప్పినా కూడా ఎవ్వరు కూడా సరిగ్గా రెస్పాన్స్ అవ్వని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఈ వీడియోలో చూస్తున్నట్టయితే
ఫాదర్ గారు ఇక్కడ కొంతమంది మనకు చెప్పడం కూడా జరిగింది ఆఫ్ కెమెరాలో.
ఇక్కడ మీకు ఈ వీడియోలో కనిపిస్తూ ఉంది,
అయితే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం అంటే కనుక్కొని అసలు ఏం జరిగింది.
మొత్తం కూడా తాళాలే ఉన్నాయి. అసలు ఎవ్వరు కూడా ఇంట్లో కనిపించని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ చుట్టుపక్కల కానివ్వండి, మొత్తం కానివ్వండి, అసలు ఎక్కడ మొత్తం 4 గేట్లు ఉన్న 4 గేట్లు కూడా తాళమే వేసి ఉంది. అలాగే చుట్టుపక్కల వాళ్ళని కూడా మేము అడగడం జరిగింది, అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏంటి ఏమన్నా చెప్పారా మీకు, లేకపోతే ఇలాగే వెళ్తుంటారా, ఊరికి ఏమన్నా వెళ్తుంటారా అని అడిగినప్పుడు అఖిల్ పైల్వాన్కి కూతురు పుట్టింది, అందుకే వాళ్ళు ఇక్కడ లేరు, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఓకే, ప్రస్తుతానికి మీరు అది చెప్తున్నారు ఓకే, మరి అఖిల్ పహిల్వాన్ ఎలాంటి వాడు, వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటూ ఉంటారు, సో వాళ్ళతో మీరు మాట్లాడే వాళ్ళ లేదా అని చెప్పి మేము చుట్టుపక్కల చాలా మందిని అడగడం జరిగింది. కానీ ఎవ్వరు కూడా సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వని పరిస్థితి అని చెప్పాలి. ఇక్కడ మీకు చూస్తున్నట్టయితే వాళ్ళకి తెలియకుండా మేము వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే అఖిల్ పహిల్వాన్ మీకు తెలుసా అని చెప్పి మైక్ పెట్టిన ప్రతిసారి కూడా మాకు తెలీదు అని చెప్పి వాళ్ళు దూరం వెళ్ళిపోతూ ఉన్నారు. అదే వితౌట్ మైక్ అంటే వాళ్ళు కొంచెం ఓపెన్ అవుతారేమో అని చెప్పి మేము అడగడం జరిగింది.
అనే పేరు ఉన్నది ఇక్కడ.
వాళ్ళకి ఎవరికి కూడా అసలు మైక్ ఉందన్న విషయం కూడా తెలియదు.
అఖిల్ పైల్వాన్ అనే పేరు వింటున్నాను కానీ నాకు అంత పరిచయం లేదు. నాకు నల్లగుంటాడు,
అంటే అమ్మాయిల్ని సప్లై చేస్తారు అది ఇది అని చెప్పి అంటున్నారు.
అది అలాంటివి మాకేం తెలియదు. ఒక 6 నెలలు కూడా.
దీన్ని బట్టి చూస్తే అసలు అఖిల్ పైల్వాన్కి ఒక హోటల్ ఉంది, అందులో వ్యభిచార కూపం నడిపిస్తున్నాడు అన్న విషయం కూడా ఎవరికి తెలియదు. ఇంకోటి అక్కడ ఎక్కువగా పేరు వస్తున్నది ఏంటి అంటే బోనాలకు కానివ్వండి, ఏదైనా జాతరకి కానివ్వండి, అతను పెద్దగా జాతర చేస్తూ ఉంటాడు, పెద్ద పెద్ద సెలబ్రిటీలను పిలుస్తూ ఉంటాడు. అదేవిధంగా పలారం బండి ప్రతి వీధి వీధికి తిరిగి పలారం బండి స్వయంగా ఆయన చేతులతోనే తీసుకువెళ్తూ ఉంటారనే మంచి పేరు కూడా ఉంది. అయితే నిన్న మీ పోలీస్ కస్టడీకి ఆయన తీసుకున్నారని తెలిసిన తర్వాత, 3 రోజులు విచారణ జరిగిందని తెలిసిన తర్వాత మేము మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేశాము. అక్కడికి వెళ్ళాం, కానీ అక్కడ ఎవ్వరు కూడా రెస్పాన్స్ అవ్వని పరిస్థితి అప్పుడు కూడా. ఇది నిన్న రాత్రి వెళ్ళామండి మేము.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to Manam TV.
మాకైతే ఇప్పటికీ నమ్మకం లేదు. ఇక అందరు చెప్తున్నారు కాబట్టి ఊరుకోవాల్సి వస్తుంది.
అంతే. మాకైతే నమ్మకమే లేదు. అదొక షాకింగ్ లాగా అయిపోయింది.
నమ్మాలి, ఇక ఏం చేస్తాం, అందరూ చెప్తుంటే నమ్మాలి. కానీ ఆ మనిషి అట్లా లేకుండే.
మాకు తెలిసినంత మటుకు.
ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే వాళ్ళు అంటూనే ఉన్నారు, మేము అసలు నమ్మలేము, కానీ ఇలాంటి వార్తలు వస్తున్నాయి కాబట్టి నమ్ముతున్నాము. ఎందుకంటే ముందుగా ఏమన్నారంటే అసలు మేము నమ్మము అన్నారు. ఎందుకంటే పలారం బండి కానివ్వండి, ఆయన చేసే సమాజ సేవ కానివ్వండి, ఎవరైనా సరే సహాయం కోసం వాళ్ళ ఇంటికి వస్తే ఖచ్చితంగా సాయం చేసే వ్యక్తే తప్ప. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మాకు చెప్పిన ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సెలబ్రిటీలు కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద రాజకీయ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళంట. వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళు ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో అఖిల్ పైల్వాన్ ఇంటి గల్లీకి ఎడ్జ్లో ఉంటారు వాళ్ళు. సో వీళ్ళని అడిగే వెళ్ళే వాళ్ళంట. ఇప్పుడు మేమే ఎలా అయితే వెళ్తున్నామో వాళ్ళ ఇంటికి, ఇక్కడ అఖిల్ పైల్వాన్ ఇల్లు ఎక్కడ అంటే ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. అదేవిధంగా ఆయన్ని కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని అడిగి వెళ్ళే వాళ్ళంట. సో చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవారు. దాన్ని బట్టి చూస్తే ఆయన చాలా పెద్ద వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి అనుకున్నాము. అందులో పలారం బండి ఎక్కువగా ఆయనకి పేరొచ్చిన పేరు ఏంటి అంటే, పేరొచ్చిన మంచి ఇది ఏంటంటే జాతరకి కానివ్వండి, లేకపోతే బోనాలకు కానివ్వండి, సొంతంగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆయనే స్వయంగా పూజలు చేస్తూ ఉంటారు, బోనం ఎత్తిస్తూ ఉంటారు, మొత్తం ఆయన చేతుల మీదగానే నడుస్తూ ఉంటుంది. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన స్వయంగా దర్శనం ఇప్పిస్తాడు అని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా పలారం బండి అయిపోయేంత వరకు ఆయన చేతుల మీదుగానే ఆ పూజ కార్యక్రమాలు కానివ్వండి అవన్నీ కూడా జరుగుతాయి. ఆయన మీద మాకు చాలా రెస్పెక్ట్ ఉంది. ఆగస్ట్ 15 కానివ్వండి, లేకపోతే జనవరి 26 కానివ్వండి, ఇక్కడే జెండా ఎగరేస్తూ ఉంటారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు. ఆయన చాలా మంచి వ్యక్తి, కానీ నమ్మాలనిపించట్లేదు. వార్తల్లో వస్తున్నాయి కాబట్టి నమ్మాల్సి వస్తుందని మాత్రమే వాళ్ళు చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరి నోట్లో నుంచి వచ్చేది కూడా ఒకటే, ఇది అఖిల్ పైల్వాన్ ఇల్లు, అఖిల్ పైల్వాన్ అంటే తెలుసు తప్ప ఇంకేవి కూడా మాకు తెలియదు, ఎప్పుడు వస్తారు ఇవేమి కూడా మమ్మల్ని అడగద్దనే చెప్తున్నారు. సో పోలీసులు అతన్ని 3 రోజులుగా విచారిస్తున్న తరుణం అసలు అతనికి ఏమీ కూడా తెలియదు, నేను నిర్దోషిని, నా హోటల్లో ఇలాంటిది ఒకటి జరుగుతుందన్న విషయం కూడా నాకు తెలియదు, దీని వెనకాల ఇంకెవరో ఉన్నారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే పోలీసులు సరైన సాక్ష్యాలతో ఆయన ముందు నించోగా లొకాండో యాప్ ద్వారా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. విదేశాల నుంచి ఆయనకి రోజుకి దాదాపుగా 20 ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద దీని వెనకాల పెద్ద పెద్ద నాయకులు, సినీ పరిశ్రమకు చెందిన ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఇదంతా విచారణ 3 రోజులు విచారణ జరిగిన తర్వాత ఆయన్ని రిమాండ్కి తరలించడం జరిగింది. అయితే ఇంకొన్ని వాస్తవాలు బయటికి రావాల్సి ఉందని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. అయితే అసలు నిజంగానే ఆయన వ్యభిచార కూపం ఒకటి నడిపిస్తున్నాడా లేదా అనేది ఇప్పటి వరకు కూడా క్లారిటీ లేదనే చెప్పాలి. అక్కడున్న ప్రజలు ఎవరు కూడా దీన్ని స్పందించడానికి కూడా మాట్లాడడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నారని చెప్పాలి. అయితే నిజానికి ఆయనే ఈ వ్యభిచార కూపం నడిపిస్తున్నాడా లేకపోతే ఆయన వెనకాల ఇంకెవరైనా ఉన్నారా అనే విషయాలు తెలియాల్సి ఉంది.